హాయ్ అండి, welcome to my channel Bhagya lakshmi patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను.
రేపైతే చేనుకెళ్ళాలి. తాలుగాయలు ఏరటానికి కూలోళ్ళు వస్తామన్నారు. ఉదయం ఆరు గంటలకు వెళ్ళి మధ్యాహ్నం రెండు గంటలకల్లా ఇంటికి వస్తారు. తాలుగాయలు ఏరాలంటే ఎండలో ఏరటానికి కొంచెం కష్టంగా అనిపించింది. అందుకనే ఉదయాన్నే వెళ్ళి మధ్యాహ్నానికల్లా ఇంటికి వచ్చేస్తాం. నేనైతే ఉదయాన్నే వెళ్ళాలండి. నవీన్ స్కూల్కి వెళ్ళాలి కదా, వాడికి లంచ్ బాక్స్, టిఫిన్స్ అన్నీ రెడీ చేయాలిగా. అందుకని ఉదయాన్నే వెళ్ళాలంటే మాత్రం నాకు కష్టంగానే ఉంటుంది. నేనైతే మాత్రం తొమ్మిది గంటల నుంచి వెళ్తాను. అందుకనే నైటే గచ్చంతా ఊడ్చి కడిగేసి ముగ్గు పెట్టేసుకున్నాను అనుకోండి, ఇంకా ఉదయం లేచిన తర్వాత వంటగదిలో పనులు అయితే చేసుకోవచ్చు. నైట్ అయినా సరే మా ఇంటి దగ్గర అస్సలు భయం ఉండదండి. బజార్ లైట్లు ఉంటాయి. బజార్ లైట్లు మాత్రం తెల్లారిన దాకా బాగా వెలుగుతూ ఉంటాయి. ఉదయం ఆరు గంటల దాకా బజార్ లైట్లు వెలుగుతూనే ఉంటాయి. ఇంక ఇలా ఆటోలని బైకులని అయ్యో ఒకటి తిరుగుతూనే ఉంటాయండి. నైట్ పదకొండు గంటలు పన్నెండు గంటల దాకా ఆటోలు బైకులు తిరుగుతూనే ఉంటాయి. ఎందుకంటే రోడ్డు పక్కన ఇల్లు కదా, ఇంకా రోడ్డు పక్కన అయ్యేటప్పటికి అయ్యో ఒకటి తిరుగుతూనే ఉంటాయి. అస్సలు భయం అనిపించదు. ఇప్పుడైతే టైం నైన్ థర్టీ అయింది. ఇంక ఇప్పుడైతే పిల్లలు కూడా నిద్రపోతారు కదా, ఇంకా వాళ్ళు బయటికి రారు. మామూలుగా ఎనిమిది గంటలప్పుడు అలా కడుగుదాం అనుకుంటే అప్పుడేమో ఇంకా నవీన్ సైకిల్ వేసుకొని తొక్కుతూ ఉంటాడు. మళ్ళీ సైకిల్ పైకి ఎక్కించాలి, ఆ మట్టి అంతా మెట్ల మీద పడిద్ది. అందుకనే పిల్లలు అయితే పడుకున్న తర్వాతే ఇంకా కడుగుతాను. ఒక బకెట్ నీళ్ళైతే మొత్తం చల్లేసాను. ఇంకో బకెట్ నీళ్ళు తీసుకొని ఇంక ఇదిగోండి గచ్చు మొత్తం చీపురు తీసుకొని నీట్గా రుద్ది కడుగుతున్నాను. తడి మీద ముగ్గేసామనుకోండి పోదు, ఎంత రుద్దినా సరే తడి మీద ముగ్గేస్తే అస్సలు పోదు. ఆ ముగ్గచ్చు అనేది అలాగనే కనబడిద్ది. ముగ్గేసే కాడ మాత్రం ఎక్కువసేపు రుద్దాలి. మరిన్ని నీళ్లు పోసి బాగా పుల్లల చీపురు తీసుకొని గట్టిగా అదిం పెట్టి రుద్దితే అప్పుడు పై పైన పోయిద్ది. తడి మీద ముగ్గేస్తేనేమో మన తెల్లారి ఎవరు తొక్కినా సరే ముగ్గు పోకుండా గచ్చుకి అలాగనే అంటుకొని ఉంటుంది. కాకపోతే మళ్ళీ మనం కడిగేటప్పుడు చాలా ప్రాబ్లం అయిద్ది. పిండి కలిపి ముగ్గేసామనుకోండి బాగా తెల్లగా కనిపించిద్ది. చెప్పాను కదా కడిగేటప్పుడు ప్రాబ్లం అయిపోయిద్ది. ఒక పని వల్ల ఒకటి మంచి జరిగితే ఇంకోటి అయితే చెడు జరిగిద్ది. ఇంక ఇదిగోండి సింపుల్గా ఇలా అయితే ముగ్గేస్తున్నాను. తడి మీదే వేస్తున్నాను. ఇందులో ముగ్గులో పిండి కూడా కలిపాను. ఇంకా గచ్చుకు అంటుకుపోయిద్ది. ఇంకా రుద్ది కడిగేటప్పుడు మాత్రం ప్రాబ్లంగానే ఉంటుంది, కానీ చూడటానికి మాత్రం అందంగా ఉంటుందండి. సింపుల్గా ఈరోజైతే మెలకల ముగ్గు వేయకుండా ఇంకా ఇలా డిజైన్ వేస్తున్నాను. ఇది మనం ఎప్పుడు వేసే ముగ్గులేండి, అందరికీ ఈ ముగ్గులు వస్తూనే ఉంటాయి. కొత్తగా ముగ్గేయటం నేర్చుకునే వాళ్ళు కూడా ఫస్ట్ ఈ ముగ్గే నేర్చుకుంటారు. అంత సింపుల్ ఈ ముగ్గు వేయటం అంటే. చిన్నప్పటి నుంచి మేము ఈ ముగ్గు నేర్చుకుని వేస్తూనే ఉన్నాము. పొలం వెళ్ళేటప్పుడు పనులు ఒక రకంగా, ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఒక రకంగా ఉంటాయి పనులు. ఇంటి దగ్గర ఉన్నామనుకోండి ఇంకా ఉదయం పూట ఇలా గచ్చు కడిగి ముగ్గులు పెట్టుకోవచ్చు. కొంచెం లేట్ అయినా సరే ఇబ్బంది ఉండదు. పొలం వెళ్ళేటప్పుడు మాత్రం అలా ఉండదు కదా. తొమ్మిది గంటలకల్లా ఇంట్లో పనులు మొత్తం పర్ఫెక్ట్గా చేసుకోవాలి.
అందుకనే నైట్ కొన్ని పనులు చేసుకుంటాను. ఇంక ఇదిగోండి ముగ్గు మొత్తం లోపల డిజైన్ సింపుల్గా ఇలా అయితే వేసాను. చూడటానికి బాగుంది కదా ముగ్గు. ఎలాంటి ముగ్గు అయినా సరే మనం లోపల ఇలా చుక్కల్లాగా పెట్టి డిజైన్స్గా వేసుకున్నాం అనుకోండి, చూడటానికి చాలా అందంగా ఉంటుంది. ఇంకా పక్కలను కూడా ఇదిగోండి ఇలా గీతలు గీసి ఇలా డిజైన్ అయితే వేసాను. ఓవరాల్గా ముగ్గు అయితే ఇలా వేసాను. ఇంకా శుక్రవారం కదా, ముగ్గులో పసుపు కుంకుమ వేస్తే ఇంకా ముగ్గు పని అయితే అయిపోయిద్ది. ఇంకా ఉదయాన్నే నిద్ర లేచిన వెంటనే బయటికి వచ్చే పని అయితే ఉండదు. ఇదైతే ఉదయం పూట. ఇంకా ఉదయం నిద్ర లేచిన వెంటనే ఇంక ఇదిగోండి అంట్లన్నీ తీసుకొచ్చాను. ఇంకా బట్టలు కూడా నానబెడుతున్నాను. బట్టలు అయితే కొంచెం సరిపేసి సరుపు నీళ్ళలో నానబెడతాను. సరిపేసి కొంచెం నీళ్లు గిలక్కొట్టామనుకోండి, సరుపు మొత్తం వాటర్లో కలిసిపోయిద్ది. మనం బట్టలు నానబెట్టుకున్నప్పుడు ఈ సరుపు మొత్తం బట్టలకు పట్టేసిద్ది. వీటిని కనీసం ఒక అరగంట సేపు అయినా నానబెడతాను. ఇంకా తర్వాత ఇంకా ఇదిగోండి అంట్లు అంట్లన్నీ బయటేసాను. నిన్న సాయంత్రం అంట్లు అయితే కడగలేదు. నవీన్ స్కూల్ నుంచి తీసుకొచ్చిన క్యారేజీ చూడండి అలాగనే ఉంది. సాయంత్రం కొంచెం అంట్లు ఉన్నాయి అనుకోండి, ఇంకా కడగను, ఉదయం పూట కడగొచ్చులే అన్నట్టుగా. ఇంకా చేనుకి వెళ్ళేటప్పుడు మాత్రం ముందు వంటగదిలోకి వెళ్లకుండా ఈ అంట్లు కడిగేసి బట్టలు ఉతికేసి ఈ పనులు అయిపోయిన తర్వాత వంటగదిలో పని చేస్తాను. అప్పుడు పని అనేది నాకు త్వరగా అయినట్టుండిద్ది. వంటగదిలోకి వెళ్ళి వంట అంతా చేసి తర్వాత ఈ పనులు చేయాలంటే అస్సలు అవ్వవు, చాలా లేట్ అయ్యిద్ది. ఇంక ఈ బట్టలు నాని అంట్లు నానేలోపు బియ్యం కడిగి పెట్టుకుంటున్నాను. బియ్యం కడిగి పెట్టాను అనుకోండి నానతాయి కదా, బియ్యం నానితే అన్నం అనేది త్వరగా ఉడికిద్ది. ఇంకా అన్నం కూడా పొడి పొడిలాడుతూ ఉండిద్ది. నవీన్ స్కూల్కి వెళ్ళాలి కాబట్టి నవీన్కి, మేము చేనుకి వెళ్ళాలి కాబట్టి మాకు అందరికీ కలిపి ఒకేసారి వండుతున్నాను. ఇంటి దగ్గర ఉంటేనేమో నవీన్కి ఒక్కడికే కొంచెం వండుతాను, మేమేమో మధ్యాహ్నం తినబోయేటప్పుడు వండుకుంటాము. ఇంక ఇప్పుడు చేనుకి వెళ్తున్నాం కాబట్టి అందరికీ ఒకేసారి వండుతున్నాను. చేలో అన్నం తినటం అయితే చల్లారిపోయినా కూడా ఏ ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే చేలో కొంచెం ఎండగా ఉంటుంది కాబట్టి అన్నం చల్లగా అయినా సరే తినాలనిపించిద్ది. కాకపోతే ఇంటి దగ్గర ఉన్నప్పుడు మాత్రం అన్నం చల్లగా ఉంటే అస్సలు తినబుద్ధి కాదు. మోటార్ వేసి నీళ్ళు పట్టుకొని బియ్యం అయితే కడిగాను. ఇంక ఇదిగోండి ఇప్పుడు ఎసురైతే పెడుతున్నాను. అందరూ ఎసురు పెట్టడం ఇలా ఏళ్ళతో పెడతారు కదా, నేనైతే అలా కాదు. ఒక సోల బియ్యం పోసాను అనుకోండి, ఇంకా ఈ చెంబు కూడా ఒక సోలలాగానే, ఇంకా దీంతో అయితే రెండు చెంబులు వాటర్ పోస్తాను. అప్పుడు పర్ఫెక్ట్గా సరిపోయిద్ది. మనం మళ్ళీ మనం చేతులు పెట్టి ఏళ్ళతోటి కొలవాల్సిన అవసరం ఉండదు. ఇంక ఇలా కొలతలు అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. నేను ఎక్కువ బియ్యం పోసినా తక్కువ బియ్యం పోసినా సరే ఇలా కొ కొలతలతోనే ఎసురు పెట్టుకుంటాను. ఇలా చేత్తో వేళ్ళతో పెట్టడం అయితే ఎప్పుడు పెట్టను, నాకు ఇలానే అలవాటు. పిల్లలకు కూడా ఇలానే చెప్తాను. ఒక గ్లాసు బియ్యం పోసారనుకోండి, రెండు గ్లాసులు వాటర్ పోయండి, పర్ఫెక్ట్గా సరిపోయిద్ది అని చెప్తాను. ఏళ్ళతో పెట్టడం అనుకోండి వాళ్ళు మర్చిపోతుంటారు, తెలియదు. అందుకని పిల్లలకు కూడా ఇంక ఇలా కొలతల ప్రకారమే చెప్తాను.
బియ్యం అయితే ఇంకా మూత పెట్టేసి పక్కన పెట్టేశాను. ఇంక ఈలోపు ఇదిగోండి అంట్లయితే కడుగుతున్నాను. నవీన్ క్యారేజీ ఉంది కదా, వాడి స్కూల్కి వెళ్ళేటప్పటికి క్యారేజీ మాత్రం రెడీగా ఉండాలి. సాయంత్రం పూట క్యారేజీ కడిగితేనే బాగుంటుంది, ఎందుకంటే ఉదయానికి ఆరిపోయిద్ది, తడి అనేది లేకుండా ఉండిద్ది. ఇప్పుడు క్యారేజీ కడిగామనుకోండి తడిగా ఉండిద్ది, మళ్ళీ దాన్ని మనం తుడవాలి. తుడిచే అన్నం కానీ వాడికి ఏదైనా స్నాక్స్ కానీ పెట్టడం కానీ. ఇప్పుడే నవీన్ నిద్రలేచాడు. ఇంకా నిద్ర లేచిన వెంటనే వాడు కూడా హాట్ వాటర్ తాగుతాడు. పిల్లలకు కూడా హాట్ వాటర్ తాగటం అలవాటు చేశాను. కాకపోతే కొంచెమే తాగుతాడు, ఎక్కువైతే తాగడు. ఇంకేదో ఒకటిలేంటి, ఉదయాన్నే హాట్ వాటర్ తాగితే హెల్త్కు మంచిది కదా, కొంచెమైనా తాగనివ్వలే అని చెప్పేసి ఇంకా ఉదయాన్నే హాట్ వాటర్ తాగుతాడు. స్నానానికైతే వేడి నీళ్ళు పొయ్యి మీద పెట్టేసుకుంటాడు. నేను ఇలా చేనుకి వెళ్ళేటప్పుడైతే ఇంకా చిన్న చిన్న పనులు అయితే చేసుకుంటారు. వాటర్ బాటిల్కి నీళ్ళు పోసుకోవటం, నీళ్ళు పొయ్యి మీద పెట్టుకోవటం, స్నానానికి నీళ్ళు తోడుకోవటం ఇవి చేస్తారు. ఇంటి దగ్గర ఉంటే మాత్రం ఇంక ఈ పనులు కూడా నేనే చేయాలి. వాటర్ బాటిల్కి నీళ్ళు నేనే పోస్తాను, స్నానానికి నీళ్ళు పెట్టడం, నీళ్ళు తోడటం, మళ్ళీ వాటిలో చన్నీళ్ళు పోయటం, అన్నీ ప్రతి ఒక్క పని నేనే చేస్తాను. అంట్లు రుద్దేటప్పుడు అంట్లు గిన్నెలో ఉన్న ఎంగిలి ఉంటుంది కదా, అవన్నీ తీసి ఒక గిన్నెలో పోసి ఉంచుకుంటాను. తర్వాత ఇంకా వాటిని ఒక బకెట్లో పోస్తాను. ఇప్పుడైతే గేదెలకు పోయట్లేదు, గేదెలు తాగట్లేదు, గేదెలు అయితే ఎక్కువగా లేవు. అందరూ ఎక్కువ కుడితి నీళ్ళు పోస్తున్నారు, అవి ఎక్కువైపోయి వాసన వస్తున్నాయి. అందుకనే ఇంక మేమైతే బయటే పారబోస్తున్నాము. అందుకనే ఇంకా కూర కానీ ఇంక ఏమైనా పచ్చిమిర్చి అవన్నీ ఉన్నాయి అనుకోండి, మొత్తం ఆ గిన్నెలోనే పోస్తున్నాను. గేదెలకు పోయటం అయితే కూర, పచ్చిమిర్చి, మనం ఏదైనా చికెన్ నాన్ వెజ్ తెచ్చుకున్నప్పుడు ఎముకలు అవి ఉంటాయి కదా, అవైతే బయట పడేస్తాను. ఇంకా గేదెలకు పోయట్లేదు కాబట్టి మొత్తం ఒక బకెట్లో పోసుంచి బకెట్ నిండిన తర్వాత బయట పారబోసి అయితే వస్తాను. అంట్లు కడిగేసి ఇంకా అదిగోండి పక్కనైతే పెట్టేశాను. ఇంక ఇప్పుడైతే బట్టలు ఉతుకుతున్నాను. సెవెన్ కల్లా నాకు ఈ రెండు పనులు అయిపోవాలి. సెవెన్కి అయిపోతే ఇంక ఇంట్లోకి వెళ్ళి వంట అయితే స్టార్ట్ చేయాలి. బట్టలు కూడా ఉతకడానికి కొంచెమే ఉంటాయిలేండి, ముగ్గురమే కదా, ఇంకా ముగ్గురు బట్టలు అనేటప్పటికి చాలా తక్కువగానే ఉంటాయి. పిల్లల స్కూల్ డ్రెస్సులే కొంచెం మురికి అనేది ఎక్కువగా ఉంటుంది, వాటికి మాత్రం ఇంకా సబ్బు పెట్టేసి, పిల్లల బట్టలకనే కాదు అందరి బట్టలకి సబ్బు లైట్గా పెడతాను. సర్ఫ్లో నానబెట్టినా సరే లైట్గా సబ్బు పెట్టి బ్రష్ కొట్టి బండకేసి రెండు బాదులు బాది ఉతుకుతాను. ఇంకా చిన్న చిన్న బట్టలు, పిల్లల షర్ట్లు, మన జాకెట్లు అవి ఉంటాయి చూడండి, అవైతే మాత్రం మా నార్మల్గా బ్రష్ కొట్టి ఉతికేస్తాను. ఇంకా కొంచెం మందంగా పెద్ద బట్టలు అవి ఉంటాయి చూడండి, కండవలు అలాంటివి, అలాంటివి అయితే మాత్రం బండకేసి రెండు బాదులు బాదుతా. ఎందుకంటే పొలం వెళ్తాం కదా మేము, పొలం వెళ్ళే వాళ్ళకి కొంచెం బట్టలు మురికి ఎక్కువగానే ఉంటాయి, అందుకని బండకేసి బాదితేనే ఆ మురికి అనేది పోయేది. ఈరోజు కూర అయితే సొరకాయ టమాటా కూర చేస్తున్నాను. ఇంట్లో సొరకాయ అయితే ఉంది, సొరకాయ మాత్రం లేతగా చాలా బాగుంది. స్వీట్ తినే వాళ్ళైతే ఇందులో బెల్లం వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది.
టమాటాలు ఎక్కువగా ఉన్నాయని ఇంకా నేనైతే టమాటాను ఇదిగోండి ఈ సొరకాయ కూర అయితే చేస్తున్నాను. ఈ కూర కూడా చాలా బాగుంటుంది, అన్నంలోకి బాగుంటుంది, చపాతీల్లోకి అయితే ఇంకా బాగుంటుంది. కొంచెం మనం చారు చారుగా చేసుకున్నామంటే చపాతీల్లోకి సూపర్గా ఉంటుంది. నవీన్కి అయితేనేమో ఒక కోడిగుడ్డు చేశాను. వాడైతే ఇంకా సొరకాయ కూరలో ఇలాంటివి అయితే తినడు. వాడికి ఒక ఎగ్ చేసి ఇంకా బాక్స్ అయితే కట్టేశాను. ఇంకా వంట పని మొత్తం అయిపోయిన తర్వాత ఇల్లంతా నీట్గా ఊడ్చుకుంటా వస్తున్నాను. ఫస్ట్ వంటగది అయితే ఊడ్చేసాను. తర్వాత ఇంకా టీవీ ఉన్న గది ఉంటుంది కదా, ఆ గది ఊడ్చాను. తర్వాత ఇంక ఇదిగోండి ఈ గదిలోకి వచ్చేసి ఇంక ఈ గది ఊడుస్తున్నాను. బయట గొంతులు అవి ఉన్నాయి కదా, ఇంకా అవి కూడా మొత్తం నీట్గా ఊడుస్తాను. వంట పని మొత్తం అంతా పూర్తయిపోయి నవీన్ స్కూల్కి వెళ్ళేటప్పటికి ఎయిట్ అయింది టైం. ఇంక ఎయిట్ అయిన తర్వాత ఇంక ఇదిగోండి ఇల్లు అయితే ఊడుస్తున్నాను. ఇంకా అంట్లు అనేవి ఎక్కువగా ఉన్నాయి అనుకోండి అంట్లు కూడా కడిగేస్తాను. అంట్లు తక్కువగా ఉన్నాయి అనుకోండి వచ్చిన తర్వాత కడుగుతాను. ఇప్పుడైతే అంట్లు తక్కువేలే, ఎందుకంటే క్యారేజీలకి అన్నం పెట్టే పని అయితే లేదు. మేము రెండు గంటలకల్లా ఇంటికి వస్తాం కాబట్టి ఇంటికి వచ్చిన తర్వాతే అన్నం తింటాము. అంట్లు కూడా చాలా తక్కువగానే ఉన్నాయి, ఇంకా అందుకని అంట్లు అయితే కడగట్లేదు. ఇల్లు అయితే మొత్తం నీట్గా ఊడ్చేసి తుడిచేసి ఇంకా చేనుకి వెళ్ళటానికి నేనైతే రెడీ అయ్యాను. ఇంక ఇప్పుడైతే టీ తాగుతున్నాను. చేనుకి వెళ్ళబోయే ముందు రెడీ అయ్యి ప్రశాంతంగా కూర్చొని టీ తాగుతాను. నాకు ఉదయం పూట టిఫిన్ కానీ టీ కానీ హడావుడిగా తినటం తాగటం నాకైతే అస్సలు కుదరదండి. ఏదైనా సరే ఒక ఐదు నిమిషాలు ఇలా రిలాక్స్గా కూర్చోవాల్సిందే. ఉదయాన్నే టీ తాగటానికేమో వేడి నీళ్ళు తాగుతాం కదా, హాట్ వాటర్ తాగుతాము. హాట్ వాటర్ తాగి టీ తాగాలనిపించదు. ఇంకా అదిగాక ఇలా నిదానంగా కూర్చొని టీలు తాగుతా కూర్చున్నామనుకోండి అసలు పనులు అవ్వవు కదా, పనులు అనేవి ఇంకా అన్నీ ఆగిపోతాయి. ఒక్క నిమిషం లేట్ చేసినా సరే పని మొత్తం ఆగిపోయిద్ది, చేనుకి వెళ్ళటానికి చాలా లేట్ అయిపోయిద్ది అని చెప్పేసి ఇంకా తినటాలు తాగటాలు అలాంటివి అయితే ఉదయాన్నే అస్సలు పెట్టుకోను. ఇప్పుడే టీ తాగాను కాబట్టి ఇంకా అన్నం అయితే అస్సలు తినాలనిపించదు. ఇంకా టిఫిన్ కూడా హడావుడిగా తినటం అయితే మాత్రం నా వల్ల అయితే అసలు కాదు. అన్నం అయితే ఇంక ఇదిగోండి బాక్స్కి పెట్టుకుంటున్నాను. ఈ అన్నం కూడా సద్దన్నం, నైట్ మిగిలిన అన్నం ఉంది కదా, ఇంకా ఆ అన్నం వేస్ట్గా ఏం పడేస్తామని నేనైతే ఇంకా బాక్స్లో పెట్టేసుకుంటున్నాను. ఇంట్లో కొంచెం అన్నం మిగిలినా కూర మిగిలినా మనమైతే వేస్ట్గా పడేయంగా, ఇంకా వాటిని సేల్ చేసేది మనమే. ఇంకా అన్నం బాక్స్లో పెట్టేసుకుంటున్నా. కూర కూడా ఇంకా నిన్న చేసిన కూరే మిగిలింది. నిన్న చిక్కుడుకాయ టమాటా క్యారెట్ వంకాయ అన్నీ కలగలిపి కూర చేశాను కదా, ఆ కూర అయితే ఉంది. ఇంక ఇది కూడా బాక్స్లో అయితే వేసుకుంటున్నాను. ఈ అన్నం మధ్యాహ్నం అయితే ఏం తినలేండి, ఇంకా చేనుకి వెళ్ళిన తర్వాత ఒక గంట ఉన్న తర్వాత అయితే తింటాను. ఇప్పుడు చేనుకి నైన్కి వెళ్తాను అనుకోండి, టెన్కి టెన్ థర్టీకి అలా అయితే తింటాను. బాక్స్లో అన్నం పెట్టేటప్పుడు మెతుకులన్నీ కింద పడ్డాయి, ఎందుకంటే నాకు ఒక చేతిలో ఫోన్ ఉంది, ఇంకా అందుకని అన్నం అనేది బాక్స్లో పెట్టుకోవడానికి వీలు కాలేదు, అందుకని అన్నం అనేది కొంచెం పడింది. చేనుకి వెళ్ళేటప్పుడు వీడియో తీసుకోవాలంటే చాలా కష్టం అండి, తీసే వాళ్ళకే తెలిసిద్ది ఆ బాధ. ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ పెట్టండి.